శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి లూకా సువార్త 11వ అధ్యాయం 1వ వచనం. ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, మహిమ చెల్లించుకుంటూ ఈ సమయంలో ప్రభువా, వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధిలో మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించమని యేసు ప్రభు దివ్యమైన నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ఈ లోకములో ఆయన జన్మించినప్పుడు తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. అంత మాత్రమే కాకుండా బాలుడైనటువంటి యేసు ఎదిగి పెద్దవాడై 12 సంవత్సరాల ఈడు ప్రాయం కలిగినప్పుడు తల్లిదండ్రులకు లోబడుతూ తండ్రికి సహకరిస్తూ ముందుకు వెళ్ళాడు. అంత మాత్రం కాదు, దైవ పరిచర్య చేస్తూ కూడా ముందుకు వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. యేసయ్య పరిచర్య ప్రారంభించినప్పుడు 30 ఏళ్ల సంవత్సరంలో ఈడు కలిగిన వాడై ఉన్నాడు. ఆ పరిచర్య ప్రారంభించినప్పుడు అనుదినము ప్రార్థిస్తూ, దైవ ఆజ్ఞలను బోధిస్తూ, పరలోక రాజ్య గురించి తెలియజేస్తూ, ప్రజలను స్వస్థపరుస్తూ, ఆరోగ్యాలు ఇస్తూ నడిపిస్తూ ఉన్నాడు. అంత మాత్రం కాదు, తన దైనందిన జీవితంలో క్రీస్తు ప్రార్థన చేస్తూ ఈ లోకంలో ముందుకు సాగాడు. ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను, ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు దేవుడైనప్పటికీ దైవనరుడుగా ఈ లోకంలో ఉండి ప్రార్థనతో తన జీవిత యాత్రను ప్రయాణం చేస్తూ ప్రార్థనతోనే ముగించుకున్నాడు. కాబట్టి నీవు నేను కూడా యేసయ్యను మాదిరి కలిగి అనునిత్యము ప్రార్థిస్తూ, ప్రార్థన అనే ఆయుధాన్ని కలిగి లోకంలో, సంఘంలో, సమాజంలో అపవాదిని ఎదిరిస్తూ, జయిస్తూ, సమస్యలు జయిస్తూ దేవునికి మహిమకరంగా సంఘంలో, సమాజంలో నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగినటువంటి తండ్రి, నీకు మహిమ చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు మహిమ చెల్లిస్తూ వీక్షిస్తున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.